శ్రీమాత్రే నమః. Varahi Vastu మరియు ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆఫీస్ వాస్తు చూడడానికి వచ్చాము. ఇది ఒక ఆర్కిటెక్ట్ ఆఫీసు. ఈ ఆఫీస్ అపార్ట్మెంట్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్లో. ఈ ఆఫీస్కి వాస్తు దోషం ఉందండి. ఎందుకంటే దక్షిణ ఆగ్నేయంలో లిఫ్ట్ మరియు మెట్లు వచ్చాయి. దానివల్ల ప్రాంగణాన్ని కట్ చేసేసింది. ఇది ఇలా ఉండటం వలన వ్యాపారంలో ధననష్టం బాగా జరుగుతుంది. ఈ దోషం వలన వ్యాపార కార్యక్రమాలు ముందుకు సాగటం లేదు. ఆఫీసులు రెంట్లు తీసుకునే ముందు ధనస్థానం, వాయుస్థానం, ఆగ్నేయ స్థానం దోషం ఉండకుండా చూసుకోండి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఆగ్నేయంలో ఉన్న వంటగదికి, ఇదిగోండి, ఈ వంటగదికి లిఫ్ట్ రావడం వలన ఆగ్నేయం చూడండి ఇన్సైడ్ కట్ అయిపోయి కనబడుతుంది. ఆ మూల కార్నరు ఎక్కడైతే కుండ ఉందో అక్కడ లోన కట్ అయిపోయి ఆగ్నేయం కనబడుతుంది చూడండి ఒకసారి. సో ఇది ఇదే దోషం అనమాట ఈ ఆఫీస్కి. దీనివల్లే ప్రాబ్లం జరుగుతుంది. మరియు ఆ వాయువులో వాష్రూమ్ ఉంది, అది నాలుగు దిక్కులా వెంటిలేషన్ లేకపోవటం వలన వాయు దోషం వచ్చింది. వ్యాపారంలో ఇలాంటి దోషములు చాలా నష్టం కలిగిస్తాయి. వ్యాపారం చేసే ప్రేక్షకులు అందరూ గమనించగలరు. నమస్కారం.